నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ అదృష్టం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డబ్బు కోసం ఒక అనాథ ఆడపిల్లను పెళ్లి చేసుకుని పెళ్ళైన తర్వాత రోజే అమెరికా వెళ్ళిపోయాడు భర్త. కోడలితో గొడ్డు చాకిరీ చేయిస్తూ పని మనిషిలా వాడుకుంటుంది అత్త. మూడేళ్ల తర్వాత చిత్రహింసలు పెట్టి ఇంట్లోంచి గెంటేశారు. నిస్సహాయంగా ఇంట్లోంచి బయటకు వెళ్ళిన ఆ కోడలు ఓ పెద్ద కంపెనీకి యజమానురాలయ్యింది. తనకి అన్యాయం చేసిన భర్తకి తగిన గుణపాఠం ఎలా నేర్పిందో ఈ కథ ద్వారా మనం విందామండి. ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి బయటంతా నీళ్లు జల్లి ముగ్గులు పెట్టాక హారిక వంటగదిలోకి వెళ్ళి వంటగది కిటికీ తెరవగానే అప్పుడే సూర్యుడి నుంచి వస్తున్న లేలేత తొలి కిరణాలు అందంగా కిటికీలోంచి హారిక మొహం మీద పడ్డాయి. వంటగదంతా క్రమంగా సూర్యకాంతి వ్యాపించింది. తనను తాను మైమరిచిపోయి అలానే చూస్తుంది హారిక. నా జీవితంలో కూడా ఒకరోజు తప్పకుండా వెలుగు పుడుతుంది, అప్పటి వరకు అన్నీ భరించి ఎదురు చూడాలి అని తనలో తానే అనుకుంది. ఏమ్మా హారిక, కాఫీ తీసుకురావడానికి ఎంతసేపు అంటూ హాల్ నుంచి అత్తగారి అరుపుకి గుండె దడదడలాడింది. ఇప్పుడే తీసుకొస్తున్నాను అత్తయ్య గారు అంటూ గబగబా కాఫీ తీసుకొచ్చి సుజాత గారికిచ్చింది. అప్పుడు సుజాత గారు హారికని స్నానం చేశావా అని అడిగారు. ఉదయం ఐదు గంటలకే లేచి స్నానం చేసే వంటగదిలోకి వచ్చానండి అంది హారిక. ఆ మాటలకు సుజాత గారు హారిక జుట్టు పట్టుకుని తలస్నానం ఎందుకు చేయలేదు అని అడిగింది. చేద్దామనే అనుకున్నానండి, రాత్రంతా చెవి నొప్పిగా ఉంది, చెవిలోకి నీళ్లు పోతాయేమోనని మామూలు స్నానమే చేశాను అంటూ భయం భయంగా సమాధానం చెప్పింది. హారిక తీసుకుని వచ్చిన కాఫీని పక్కనే ఉన్న షింకులో పోసేసి ఆ కాఫీ కప్పు టేబుల్ మీద పెట్టి, ఇలాంటి సాకులు నా దగ్గర చెప్పకు, ఉదయాన్నే లేచి తలస్నానం చేశాకే ఏ పనైనా చేయమని నేను నీకు చెప్పాను కదా, వెళ్ళు వెళ్ళి త్వరగా తలస్నానం చేసిరా, ఆ తర్వాత నాకు కాఫీ తీసుకురా అని చెప్పి సుజాత గారు లేచి సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేశారు. ఆ కప్పు సాసరు షింకులో పెట్టి పక్కనే ఉన్న స్టోర్ రూమ్లోకి వెళ్ళింది. చాలా ఏళ్లుగా అదే తన గది. స్టోర్ రూమ్ తలుపు తీస్తుండగానే ఒక చిన్న ఎలుక తనని వెక్కిరిస్తూ కనిపించింది. దాన్ని చూస్తూ హారిక మౌనంగా నిట్టూర్చింది. నీ ప్రాణంలాగానే నా జీవితం కూడా భయం భయంగా గడుస్తుంది. నేను నిన్నేం చెయ్యనులే, ఏమి భయపడకు అంటూ లోపలికి వెళ్ళి ఆ రూమ్లో ఉన్న ఒక చిన్న కబ్బోర్డ్ తెరిచి డ్రెస్ తీసుకుని బయటకొచ్చింది.
ఆ స్టోర్ రూమ్ పక్కనే ఒక కామన్ బాత్రూమ్ ఉంది. ఏదైనా అశుభకార్యాలకు వెళ్ళొచ్చినప్పుడు, మగవాళ్ళు కటింగ్ చేయించుకున్నప్పుడు, దూర ప్రాంతాలకు వెళ్ళొచ్చినప్పుడు బెడ్రూమ్లోకి వెళ్లే ముందు స్నానం చేయడానికి కట్టిన బాత్రూమ్ అది. గబగబా లోపలికి వెళ్ళి బకెట్లో నీళ్లు నింపి తల మీద పోసుకుంది. నీళ్లతో పాటు ఆమె కళ్ళ నుండి వచ్చే కన్నీళ్లు కూడా అందులో ప్రవహించసాగాయి. ఈ మూడేళ్లల్లో హారిక ఏడవని రోజే లేదు. ఏడ్చి ఏడ్చి కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయాయి. కానీ ఆమె బాధలు మాత్రం ఏమాత్రం తగ్గలేదు. హారిక ఏడేళ్ల క్రితం ఆ ఇంట్లో అడుగుపెట్టింది. హారిక తండ్రి ఒక ఫ్యాక్టరీలో పనిచేసేవారు. గొడవల వల్ల ఫ్యాక్టరీ మూతపడటంతో హారిక కుటుంబం రోడ్డు మీద పడింది. అదే సమయంలో హారిక పదో తరగతి చదువుతుంది. ఊర్లో పస్తులతో ఉండలేక హైదరాబాదులో వేరే పని చూసుకుందామని వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ ఇంటద్దెలు, మిగతా ఖర్చులు అన్నీ చాలా ఎక్కువ అని తెలుసుకున్నారు. వచ్చే ఆదాయం అద్దెకి, ఇంటి ఖర్చులకే సరిపోతుంది. వారు ఆశించిన మంచి రోజులు అంత తేలిగ్గా రాలేదు. ఇంతలోనే హారిక తండ్రి తీవ్ర అస్వస్థతకు గురవ్వటంతో అతనిని ఆసుపత్రిలో చేర్పించారు. హారిక తోటి పిల్లలందరూ కాలేజీలో చేరారు. కానీ హారిక మాత్రం ఆసుపత్రికి ఇంటికి తిరుగుతూ, ఇంటి నుంచి వంట చేసి హాస్పిటల్కి తీసుకెళ్తూ అలా రోజులు గడుస్తున్నాయి. అయినా సరే హారిక తండ్రి కోలుకోలేదు. అక్కడే హాస్పిటల్లోనే ప్రాణాలు కోల్పోయారు. తండ్రి మరణించాక ఆ ఇంట్లో ఒంటరిగా ఉన్న హారికని, తన తల్లి జానకి గారిని, అదే ఊర్లో ఉంటున్న తన మేనమామ విశ్వనాథం గారు, మగదిక్కు లేకుండా మీరిద్దరూ ఈ ఇంట్లో ఉండడం మంచిది కాదు, మీరు నాతో పాటు రండి అని చెప్పారు. మరొక మార్గం లేని హారిక తన తల్లి జానకి గారు విశ్వనాథం గారితో బయలుదేరారు. వారింటికి చేరుకునేసరికి చాలా పొద్దుపోయింది. ఆ సమయంలో భర్తతో పాటు వచ్చిన ఆడపడుచుని హారికని చూసి సుజాత గారు కోపంతో రగిలిపోయారు. ఆ టైంలో గొడవెందుకులే అని మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయారు. ఉదయాన్నే విశ్వనాథం గారు ఆఫీస్కు వెళ్ళిపోగానే హారికని జానకి గారిని ఇంట్లో నుంచి గెంటేయాలని ఎదురు చూస్తూ ఉన్నారు సుజాత గారు. కానీ ఆ రోజు విశ్వనాథం గారు ఆఫీస్కి వెళ్ళలేదు. సుజాత భర్త దగ్గరికి వెళ్ళి, ఏంటి ఇంకా రెడీ అవ్వలేదు, ఈరోజు ఆఫీస్కు వెళ్ళడం లేదా అని అడిగింది. అప్పుడు విశ్వనాథం గారు, లేదు, ఈరోజు హారికని కాలేజీలో జాయిన్ చెయ్యాలి, అందుకనే లీవ్ పెట్టాను అన్నారు. ఏంటి, ఆ పిల్లని కాలేజీలో జాయిన్ చేస్తున్నారా? ఇలా దారిని పోయే వాళ్ళందరినీ తెచ్చి ఇంట్లో పెట్టి వాళ్ళ చదువులు, తిండి, బట్ట ఇవన్నీ మనమే చూస్తే మనము మన పిల్లలు అడుక్కు తినాలి అంది. ఆ మాటలు విన్న హారిక తల్లి జానకి గారు విశ్వనాథం గారితో, అన్నయ్య, మేమిక్కడ ఉండడం వదినకి ఇష్టం లేదు, మిమ్మల్ని అందరినీ ఇలా ఇబ్బంది పెడుతూ మేమిక్కడ ఉండలేము, మేమిప్పుడే వెళ్ళిపోతాము అని అంటూ హారికను తీసుకుని బయటకు వెళ్ళబోయింది.
అప్పుడు విశ్వనాథం గారు, చూడు జానకి, ఇది నా కర్తవ్యం, నువ్వు నా చెల్లెలివి, ఈ అన్నయ్య ఇంట్లో ఉండడానికి నీకు పూర్తి హక్కుంది అంటూ తన భార్య సుజాత వైపు తిరిగి, ఇది నా ఇల్లు, నేను ఏమైతే అనుకుంటానో అదే ఈ ఇంట్లో జరగాలి. నువ్వు నా చెల్లిని మేనకోడల్ని ఇబ్బంది పెట్టినట్టు తెలిస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు అంటూ హారికతో, నీ సర్టిఫికెట్స్ అన్నీ తీసుకొని రెడీగా ఉండమ్మా, మనం కాలేజీకి బయలుదేరాలి అని చెప్పి స్నానానికి వెళ్ళిపోయారు. సుజాత హారికని జానకి గారిని బయటికి ఎలా పంపించాలా అని పథకాలు వేసుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. కాసేపటికి బయటికి వచ్చిన సుజాత డైనింగ్ టేబుల్ మీద రకరకాల టిఫిన్లు సిద్ధం చేసి ఉండడం చూసింది. ఇల్లంతా బ్రేక్ఫాస్ట్ సువాసనలతో నిండిపోవడం చూసి ఆత్రంగా ముందుకొచ్చింది. సుజాత గారికి వంట చేయడం అంత బాగా రాదు, కానీ ఆవిడ భోజన ప్రియురాలు, తినడం అంటే చాలా ఇష్టం. ఆవిడ మనసులో ఇలా అనుకుంది, నేనిక ఇంట్లో ఏ పని చేయాల్సిన అవసరం లేదు, ఈ తల్లి కూతుళ్ళిద్దరే శుభ్రంగా అన్ని పనులు చేసి పెడతారు, వాళ్ళిద్దరినీ ఇంట్లో ఉండనిద్దాంలే అనుకుంది. అలాగే ఇంట్లో పనులన్నీ చేస్తూ హారిక డిగ్రీ పూర్తి చేసింది. హారిక డిగ్రీ చదువుతున్నప్పుడే జానకి గారు అనారోగ్యంతో మరణించారు. విశ్వనాథం గారి కొడుకు చరణ్ ఇంజనీరింగ్ పూర్తయి అమెరికాలో ఎంఎస్ చేయాలని ఆశపడుతున్నాడు. సుజాత గారు చరణ్ని ఎలాగైనా అమెరికా పంపించాలని భర్తని పోరు పెట్టడం మొదలుపెట్టారు. చరణ్ అమెరికా వెళ్లాలంటే పాతిక లక్షల దాకా ఖర్చు అవుతుంది. విశ్వనాథం గారు ఆ పాతిక లక్షలు ఇవ్వడానికి అంగీకరించారు. కానీ దానికి ఒక షరతు పెట్టారు. చరణ్ అమెరికా వెళ్లే ముందే హారికను పెళ్లి చేసుకోవాలి అని. హారికను పెళ్లి చేసుకుంటే అమెరికా వెళ్ళడానికి అయ్యే ఖర్చులు మొత్తం భరిస్తానని చెప్పారు. తండ్రి ఇచ్చే ఆ డబ్బుల కోసం చరణ్ హారికను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. హారికకి కూడా చరణ్ గురించి ఏమీ తెలియదు. కానీ తను పెళ్లి ఒప్పుకోవడానికి మాత్రం ఒక్కటే కారణం, చరణ్ తన మేనమామ కొడుకు. తనకు మేనమామ తప్ప ఈ లోకంలో ఇంకా ఎవ్వరూ లేరు. అందుకే ఈ పెళ్లికి అంగీకరించింది. కానీ సుజాత గారికి మాత్రం ఈ పెళ్లి అస్సలు ఇష్టం లేదు. తన తమ్ముడు కూతురు ప్రియాతో చరణ్కి పెళ్లి జరిపించాలని ఆవిడ కోరిక. ప్రియ కూడా చరణ్ని ఎప్పటినుంచో ప్రేమిస్తుంది. చరణ్కి కూడా ప్రియ అంటే ఇష్టమే. కానీ తండ్రి ఇచ్చే డబ్బు కోసం హారికను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. అనుకున్నట్టుగానే చరణ్ పెళ్లి హారికతో జరిగిపోయింది. పెళ్లి జరిగిన వెంటనే చరణ్ నెల రోజుల్లో వీసా, పాస్పోర్టు రెడీ చేసి హారికని అమెరికా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తానని చెప్పి అమెరికా వెళ్ళిపోయాడు. ఆరు నెలల తర్వాత విశ్వనాథం గారు మరణించినా సరే తండ్రి అంత్యక్రియలకు కూడా చరణ్ రాలేదు. చరణ్ తండ్రి ఇచ్చే పాతిక లక్షల కోసం మాత్రమే హారికను పెళ్లి చేసుకున్నాడు తప్ప హారిక మీద ఏమాత్రం ప్రేమ గాని అభిమానం గాని లేవు.
చరణ్కి హారిక ఒక అనవసరపు భారంలాగానే కనిపించడం మొదలుపెట్టింది. అమెరికాలో హాయిగా ఎంజాయ్ చేస్తూ అప్పుడప్పుడు సుజాత గారికి ఫోన్ చేసి మాట్లాడేవాడే తప్ప హారికతో ఎప్పుడూ మాట్లాడేవాడు కాదు. విశ్వనాథం గారు మరణించిన తర్వాత సుజాత గారి తమ్ముడు సుబ్రహ్మణ్యం గారు, ప్రియా తరచుగా సుజాత గారి దగ్గరకు వస్తూ ఉండేవారు. వచ్చిన ప్రతిసారి హారికను తిడుతూ ఉండేవారు. ప్రియ హారికని, అనాథ కుక్క, తిన్నింటి వాసాలు లెక్కపెట్టే రకం నువ్వు, అనాథవని ఆశ్రయమిస్తే ఇంటి కోడలివి కావాలని ప్లాన్లు వేశావు, నేను చేసుకోవాల్సిన చరణ్ని పెళ్లి చేసుకున్నావు, నీకు సిగ్గులేదా అని ఎప్పుడూ తిడుతూ ఉండేది. నువ్వు నా బావకి భార్యగానే కాదు, కనీసం ఈ ఇంటి పని మనిషిగా కూడా పనికిరావు అంటూ నోటికొచ్చినట్టు మాట్లాడేది. ప్రతిసారి సుజాత గారు ప్రియాకి ఏదో ఒక విధంగా నచ్చజెప్పేవారు. చరణ్కి అమెరికాలో మూడేళ్ల కాంట్రాక్ట్ గడువు తొందరలో ముగియబోతుందని, అతడు తర్వాత నెలలో ఇంటికొస్తాడని తెలియగానే హారిక ఎంతగానో సంబరపడింది. చరణ్ నన్ను అర్థం చేసుకుని నన్ను భార్యగా అంగీకరిస్తాడు. ఇన్ని బాధలు పడుతూ ఓపిక పట్టినందుకు తప్పకుండా నాకు ఫలితం దక్కుతుంది అనుకుని చరణ్ వచ్చే రోజు కోసం ఎదురు చూడసాగింది. అలా గత జ్ఞాపకాల నుంచి బయటకొచ్చి స్నానం ముగించుకొని గబగబా అత్తగారికి కాఫీ టిఫిన్ చేసి తీసుకొచ్చిచ్చింది. సుజాత గారు తినగానే తను కూడా తిందామని ప్లేట్లో టిఫిన్ పెట్టుకొని తినబోతూ ఉండగా సుజాత గారు, నువ్వు టిఫిన్ చేస్తూ కూర్చుంటే కుదరదు, ఇవాళ ఇంట్లో చాలా పనులున్నాయి. మా అన్నయ్య కుటుంబంతో సహా ఈరోజు మన ఇంటికి భోజనానికి వస్తున్నాడు. చికెన్ బిర్యానీ, మటన్ పులుసు, చికెన్ పకోడీ, ప్రాన్స్ ఫ్రై తొందరగా రెడీ చెయ్యి, గబగబా పని మొదలు పెట్టాలి. పన్నెండు గంటలకల్లా ఈ ఆహారాలన్నీ టేబుల్ మీద రెడీగా ఉండాలి అని చెప్పి మార్కెట్కి వెళ్ళి కావలసిన సరుకులన్నీ తెచ్చుకోమని డబ్బులు హారికకిచ్చి తన గదిలోకి వెళ్ళిపోయింది. హారిక బ్యాగ్ తీసుకుని బజార్ నుంచి కావలసిన సరుకులన్నీ కొని తిరిగి వస్తూ ఉండగా గుమ్మంలో ప్రియా గొంతు విని అలాగే ఆగిపోయింది. ప్రియా సుజాత గారితో ఇలా అంటుంది, నెల రోజుల్లో బావ తిరిగొస్తున్నాడు. ఈ హారికను ఇంకా ఇక్కడ ఎందుకు ఉంచుకున్నావు? దాన్ని బయటకు గెంటేసి నన్ను బావకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పావు కదా అంటోంది ప్రియా. ఆ మాటలకు సుజాత గారు, నువ్వేం కంగారు పడకు ప్రియా, ఎప్పటికైనా నువ్వే ఈ ఇంటి కోడలివి. ఆ హారిక ఎప్పటికీ ఈ ఇంటి పని మనిషే. చరణ్కి కూడా హారిక అంటే ఏమాత్రం ప్రేమ లేదు. చరణ్ అమెరికా నుంచి తిరిగి రాగానే మీ ఇద్దరికీ పెళ్లి చేస్తాను అన్నారు సుజాత గారు. ఈ మాటలన్నీ వింటున్న హారికకి కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. కన్నీళ్లు నిండిన కళ్లతో హాల్లోకి వచ్చి నిలబడింది. ఏంటి ఇంట్లో పనులన్నీ వదిలేసి ఇక్కడికొచ్చి నిలబడ్డావు? వెళ్ళెళ్ళు, వంటగదిలోకి వెళ్ళి నీ పనులు చూసుకో అంది సుజాత.
మీరందరూ ఏం మాట్లాడుకుంటున్నారు అత్తయ్య గారు అని కోపంగా అడిగింది హారిక. ఆ మాటలకు సుజాత గారు, అంతా విన్నా అన్నమాట, నువ్వు విన్నదంతా నిజమే. నువ్వంటే నా కొడుక్కి అస్సలు ఇష్టం లేదు, అందుకే ఒక్కరోజు కూడా నీతో మాట్లాడలేదు, వెంటనే విదేశాలకు పారిపోయాడు అంది. అదేంటి అత్తయ్య గారు, మీ అబ్బాయితో మాట్లాడి నాతో కలిసి ఉండేలా చేస్తానని చెప్పి ఈరోజు మీరు ఇలా మాట్లాడడం చాలా తప్పు అంది హారిక. నిన్ను శాశ్వతంగా ఈ ఇంట్లో పని మనిషిగా ఉంచుకోవాలని నేను నిర్ణయించుకున్నాను, అందుకే నీకు అలా చెప్పాను. నువ్వు తప్పొప్పుల దాకా వచ్చావంటే ఇక ఈ ఇంట్లో నువ్వు ఉండకూడదు అంటూ జుట్టు పట్టుకొని హారికను బయటకు గెంటటానికి ప్రయత్నించింది. అదే సమయంలో హారిక అత్తగారిని విడిపించుకోవడానికి పెనుగులాడుతూ ఉండగానే ప్రియ హారిక మెడలోని తాళిని బయటకు తీసి రాక్షసంగా తెంచడానికి ప్రయత్నించింది. అప్పుడు హారిక మెడ తెగిపోయి రక్తస్రావం అవ్వడం మొదలైంది. ప్రియా ఇంకా సుజాత గారు హారికను మెడ పట్టుకుని బయటకు తోశారు. హారిక ఏడుస్తూ ఆ దెబ్బలతో అక్కడి నుంచి దూరంగా పరిగెత్తుకుంటూ ఒక్కసారిగా కుప్పకూలి పడిపోయినట్టు అనిపించింది. కళ్ళు తెరిచి చూసేసరికి హాస్పిటల్లో ఐసీయూ రూమ్లో ఉంది. శరీరంలో భరించలేనంత నొప్పి. కొంతసేపు ఆలోచించాక ఇంట్లో జరిగిందంతా గుర్తొచ్చింది. భయంతో చుట్టుపక్కలంతా చూస్తూ లేవడానికి ప్రయత్నిస్తూ ఉండగానే ఒక నర్సు లోపలికొచ్చి, లేవకండి, విశ్రాంతి తీసుకోండి, మీ శరీరం ఇంకా పూర్తిగా కోలుకోలేదు అంటూ ఉండగానే హారిక, నేనెక్కడున్నాను, నేనిక్కడికి ఎలా వచ్చాను అని నర్సును అడిగింది. అప్పుడే తలుపు తెరుచుకొని లోపలికి వచ్చిన ఒక యువకుడికి దాదాపు ముప్పై ఏళ్లుంటాయి. చాలా ప్రశాంతమైన ముఖంతో ఆమె దగ్గరకు వచ్చాడు. అతను హారికని, మీ పేరేమిటి అని అడిగాడు. భయం భయంగా మెల్లగా చెప్పింది హారిక అని. ఇదిగో చూడండి హారిక గారు, మీరు రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వచ్చి నా కారు గుద్దుకున్నారు. మీ ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందా? మీ మెడ మీద పెద్ద గాయమైంది, మీ చెంపలు ఎర్రగా కందిపోయాయి అనగానే హారిక అలాంటిదేమీ లేదు అంది. సరే అయితే మీ ఇంట్లో వాళ్ళ వివరాలు, ఫోన్ నెంబరు ఏదైనా చెప్పండి, వాళ్ళకి నేను కబురు చేస్తాను అనగానే హారిక, నాకు అమ్మా నాన్న ఎవ్వరూ లేరు, నేను ఒక అనాథని అంది. సరే అయితే మీ భర్తని రమ్మని చెప్పండి, లేదంటే ఆయన నెంబరైనా ఇవ్వండి, నేను మాట్లాడతాను అనగానే ఆయన ఇక్కడ లేరు, అమెరికాలో ఉన్నారు అంటూ తన తండ్రి మరణం, తర్వాత తన మేనమామ ఇంటికి రావడం, తల్లి చనిపోవడం, చరణ్తో పెళ్ళవ్వడం, మేనమామ కూడా చనిపోవడం, తరువాత ఈరోజు ఇంట్లో జరిగిన గొడవ మొత్తం క్లుప్తంగా ప్రవీణ్తో చెప్పడం మొదలుపెట్టింది.
హారిక చెప్పిందంతా వింటూ ప్రవీణ్ ఆశ్చర్యపోయాడు. చదువుకున్న ఒక అమ్మాయి తన తోటి స్త్రీని ఈ విధంగా కొట్టడం అతనికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మరి మీ భర్త దీనంతటికీ ఒప్పుకుంటాడా అనగానే హారిక, అతను నన్ను పెళ్లి చేసుకున్నాడు కానీ ఆ తర్వాత నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు అంది. నేనెవరో తెలియకపోయినా మీరు నాకింత సహాయం చేశారు, మీకు చాలా చాలా కృతజ్ఞతలు. మీకు ఇవ్వడానికి నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. హాస్పిటల్ బిల్లు ఎంత అయిందో నాకు తెలియదు అంటూ తన చేతికి ఉన్న ఉంగరం తీసి, ఇది మీ దగ్గర ఉంచండి, భవిష్యత్తులో తప్పకుండా మీ అప్పు తీర్చేస్తాను అంది. మౌనంగా ఆ ఉంగరాన్ని జేబులో పెట్టుకుని ప్రవీణ్ వెళ్ళిపోయాడు. రెండు రోజుల తర్వాత నర్సు హారిక రూంలోకి వచ్చి, డాక్టర్ మిమ్మల్ని డిశ్చార్జ్ చేయమని చెప్పారు, మీరు ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పింది. ఏ ఇంటికి? నాకు ఇల్లెక్కడుంది? ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి అని మనసులోనే తనని తాను ప్రశ్నించుకుంది హారిక. ఆ కొద్దిసేపటికే ప్రవీణ్ మళ్ళీ లోపలికొచ్చాడు. వెళదామా అన్నాడు. ఎక్కడికి అని అడిగింది హారిక. తనని తీసుకెళ్లి సుజాత గారింట్లో దించుతాడేమో అని హారిక భయపడిపోయింది. మీకు ఎవ్వరూ లేరని చెప్పారు కదా, మా ఇంటికి వెళదాం రండి, మీరు ఏం భయపడనక్కర్లేదు, మా ఇంట్లో మా అమ్మ ఉంది, నా కూతురు కూడా ఉంది అన్నాడు. ఒకరోజు ఇలానే జీవితంలో ఎటు వెళ్లాలో తెలియని సమయంలో తన మామయ్య వాళ్ళింటికి తీసుకెళ్లాడు. అక్కడ ఎన్ని కష్టాలు అనుభవించిందో గుర్తు చేసుకుంటూ ఇప్పుడు అలాంటి పరిస్థితే ఎదురైంది. ఇప్పుడు ప్రవీణ్తో వెళ్లాలా వద్దా అని మనసు పదే పదే ఆలోచించడం మొదలుపెట్టింది. కానీ తనకి వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు తనతో పాటు వెళ్ళి తర్వాత ఏదైనా ఉద్యోగం చూసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంది. హాస్పిటల్ నుంచి బయటకు రాగానే ఒక కారు వచ్చి తన ముందు ఆగింది. ప్రవీణ్ నవ్వుతూ తనని కారెక్కమన్నాడు. ఇంటికి వెళ్ళగానే వాచ్మెన్ గేటు తీశాడు. లోపలికి వెళ్ళి కారు ఆగింది. డ్రైవర్ పరిగెత్తుకుంటూ వచ్చి డోరు తీయగానే హారిక కిందకి దిగింది. ఆమె కారు దిగి భయం భయంగా ఇంటివైపు చూడడం మొదలుపెట్టింది. ఇల్లు చాలా పెద్దగా ఉంది. ఇంట్లో చాలామంది ఉన్నట్టు అనిపిస్తుంది. నా చదువుకు మంచి ఉద్యోగం వస్తుంది, కానీ నాకు ఇక్కడ భద్రత లభిస్తుందా అనుకుంటూ హారిక అక్కడే నిలబడి అటూ ఇటూ చూస్తూ ఉంది. అంతలో నాన్నా అంటూ ఒక చిన్న పాప పరిగెత్తుకుంటూ వచ్చి ప్రవీణ్ని కౌగిలించుకుంది. జాగ్రత్తగా ఆ పాపని తన చేతుల్లోకి తీసుకొని ఎత్తుకుని లోపలికి వెళ్ళాడు ప్రవీణ్. లోపల నుంచి ఒక నడి వయస్కురాలు బయటకు వచ్చింది. ఆమెను చూడగానే ప్రవీణ్ తల్లి అని హారికకు అర్థమయ్యింది. ఆవిడ నవ్వుతూ ఎదురొచ్చి హారికతో, ప్రవీణ్ అంతా చెప్పాడమ్మా, హాస్పిటల్ నుంచి వచ్చారు కదా, స్నానం చేసి భోజనం చేసి కాసేపు విశ్రాంతి తీసుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఆ గదిలోకి వెళ్ళు, అల్మారాలో బట్టలున్నాయి, నీకు కావలసినవి తీసుకో అని చెప్పింది. ఒక డ్రెస్ తీసుకొని స్నానం చేసి వచ్చి రిలాక్స్డ్గా మంచం మీద కూర్చుంది. కాసేపటి తర్వాత లేచి బయటకు వస్తున్న హారికను చూసి ప్రవీణ్ తల్లి అన్నపూర్ణ గారు నవ్వుతూ, చాలా నీరసంగా కనిపిస్తున్నావు, భోజనం చేయమని చెప్పింది. పని మనిషి పరిగెత్తుకుంటూ వచ్చి హారికకు భోజనం పెట్టింది. భోజనం చేశాక హారికకి చాలా సంతృప్తిగా అనిపించింది. రూమ్లో బెడ్ చూపించి పడుకోమని చెప్పి పని మనిషి తలుపు వేసి వెళ్ళిపోయింది. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి బయటకు వచ్చి హారిక అన్నపూర్ణ గారి దగ్గరకు వెళ్ళింది. నాకు అమ్మా నాన్న ఎవ్వరూ లేరు, ఈ ఇంట్లో ఏదో ఒక పనిప్పిస్తారా అని తడబడుతూ అడిగింది హారిక. సరే అయితే, ఇదిగో నా మనవరాలు, తనకిప్పుడు రెండు సంవత్సరాలు, ఎప్పుడూ ఇల్లంతా తిరుగుతూనే ఉంటుంది, తన వెనకాల నేను తిరగలేకపోతున్నాను, నువ్వు తనకి కేర్ టేకర్గా ఉంటావా అని అడిగింది. ఆ మాటలకు హారిక సంతోషంగా ఒప్పుకుంది. రోజులు గడుస్తున్నాయి. పింకీ హారికకి చాలా అలవాటైపోయింది. హారిక కూడా పింకీని చాలా బాగా చూసుకోవడం మొదలుపెట్టింది. ఒకరోజు అన్నపూర్ణ గారు హారిక పక్కనే కూర్చొని ప్రవీణ్ గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. ప్రవీణ్కి పెళ్ళై రెండున్నర సంవత్సరాలు అవుతుంది. పెళ్ళప్పటికే ప్రవీణ్ భార్య స్మిత మూడు నెలల గర్భవతి. ఆ విషయం దాచిపెట్టి స్మిత వాళ్ళ నాన్నగారు ప్రవీణ్కిచ్చి పెళ్లి చేశారు. ప్రవీణ్ పెళ్ళైన మొదటి రోజే స్మిత గురించిన ఈ నిజం వాడికి తెలిసిపోయింది. స్మితకి ప్రవీణ్తో పెళ్లి ఇష్టం లేదని తెలుసుకున్న ప్రవీణ్ స్మితని కనీసం ముట్టుకోను కూడా ముట్టుకోలేదు. తర్వాత ఆరు నెలలకి పింకీ పుట్టింది. పింకీని ప్రవీణ్ దగ్గరే వదిలేసి స్మిత వెళ్ళిపోయింది. ఆ తర్వాత స్మిత వాళ్ళ నాన్నగారు, ప్రవీణ్ వాళ్ళ నాన్నగారు పింకీని ఏదైనా అనాథాశ్రమంలో వదిలేయమని, నీ రక్తం కాని బిడ్డను నువ్వు పెంచాల్సిన అవసరం ఏమీ లేదు అని ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రవీణ్ వినలేదు. ఈ ఇంట్లో పుట్టిన ఈ బిడ్డ ఈ ఇంటికి వారసురాలే అవుతుంది. తిను నా రక్తం కాకపోవచ్చు, అయినా సరే నా కూతురే అని చెప్పి పింకీని ప్రేమగా కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. కానీ ప్రవీణ్ జీవితంలో ఏ సుఖానికి, సంతోషానికి, కుటుంబ జీవితానికి నోచుకోలేదు అంటూ ఆవిడ కన్నీళ్లు పెట్టుకున్నారు. ప్రవీణ్ గతమంతా విన్న హారికకి ప్రవీణ్ మీద చాలా గౌరవం పెరిగింది. పింకీని, తన తల్లిని, తన చెల్లిని, తమ్ముణ్ణి కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్న హారిక మీద ప్రవీణ్కు కూడా ఏదో తెలియని ఫీలింగ్. కానీ ఆ ఫీలింగ్కి ఏ పేరు పెట్టాలి అని అనుకోలేదు. అలా ఒక సంవత్సరం గడిచిపోయింది. ఒకరోజు అన్నపూర్ణ గారు ప్రవీణ్ దగ్గర, హారిక దగ్గర పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చారు. మొదట వాళ్ళిద్దరూ ఏమీ మాట్లాడలేదు. తర్వాత ఇద్దరూ ఒప్పుకొని ఒకటయ్యారు. తర్వాత హారికకు ఒక బాబు పుట్టాడు. ఒకరోజు హారిక ప్రవీణ్ కోసం తనకిష్టమైన వంటకాలన్నీ చేసి మధ్యాహ్నం భోజనానికి వస్తాడేమో అని ఎదురు చూస్తూ ఉంది.
అప్పుడే ప్రవీణ్ ఫోన్ చేసి ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని, భోజనానికి ఇంటికి రాలేనని చెప్పగానే హారికకి చాలా కోపం వచ్చింది. ప్రవీణ్ని కడిగి పారేయాలని నిర్ణయించుకొని తన కోసం ప్రేమగా క్యారేజ్ సర్దుకొని ఆఫీస్కి వెళ్ళింది. ఆఫీస్ లోపలికి వెళుతుండగానే హారిక ఒక క్యాబిన్ దగ్గర ఆగిపోయింది. అక్కడ ఎదురుగా చరణ్ కనిపించాడు. క్యారేజీలతో లోపలికి వస్తున్న హారికను చూసి చరణ్, ఏంటి వంటలక్కలా మారావా? ఈ ఆఫీసులో వాళ్ళకి భోజనం సప్లై చేస్తున్నావా? అంతకంటే నువ్వేం చేయగలవులే అంటూ హేళనగా మాట్లాడడం మొదలుపెట్టాడు. అప్పుడే తన క్యాబిన్ నుంచి బయటకు వస్తున్న ప్రవీణ్ ఈ మాటలన్నీ వింటూ గబ్బగబ్బా చరణ్ దగ్గరకు వచ్చి చరణ్ చంప చెళ్ళుమనిపించాడు. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? తను నా భార్య, ఈ కంపెనీకి యజమానురాలు. నువ్వు నా భార్యతో ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, లేకపోతే నీ ఉద్యోగమే ఉండదు, జాగ్రత్త అని చెప్పి హారికను తన క్యాబిన్లోకి తీసుకుని వెళ్ళిపోయాడు. వాడిపోయిన మొహంతో కందిపోయిన చెంపతో ఇంటికొచ్చిన చరణ్ని చూసి ప్రియ ఏమైంది అని అడిగింది. బాత్రూంలో కాలు జారి పడ్డాను అని అబద్ధం చెప్పాడు చరణ్. హారిక ఇంటి నుంచి వెళ్ళిపోయాక అమెరికా నుంచి ఇంటికి తిరిగి వచ్చిన చరణ్కి ప్రియాకి పెళ్లి జరిగింది. మూడు నెలలు తిరగకుండానే సుజాత గారిని వృద్ధాశ్రమానికి పంపించేసింది ప్రియా. చరణ్ని కూడా తన గ్రిప్లో పెట్టుకుని ఆడించడం మొదలుపెట్టింది. ఆ రోజు ప్రవీణ్ ఆఫీస్ పదిహేనవ వార్షికోత్సవం జరుగుతుంది. హారిక నాలుగేళ్ల పింకీతో, చంకలో ఒక చిన్న బాబుతో ఒక పెద్ద కారులోంచి చాలా దర్జాగా బయటకు దిగింది. అక్కడే నిలబడి చూస్తున్న ప్రియ హారికని అంత మంచి పొజిషన్లో చూడగానే తన కాళ్ల కింద భూమి జారిపోయింది. ఇంట్లోంచి బయటకు గెంటేస్తే ఎక్కడో అనాథలా రోడ్ల మీద తిరుగుతుంది అనుకుంటే ఇంత పెద్ద కంపెనీకి యజమానురాలయ్యిందా అని కుళ్ళుకోసాగింది. హారిక ప్రవీణ్ చెయ్యి పట్టుకొని దర్జాగా స్టేజ్ మీదకు వెళ్ళి కూర్చుంది. చరణ్ సిగ్గుతో, ప్రియా అసూయతో కుళ్ళుకుంటూనే స్టేజీ కింద కూర్చున్నారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? హారికకి మనుషులు అన్యాయం చేయాలని చూసినా కూడా దేవుడు మాత్రం న్యాయమే చేశాడు. సుజాత గారికి చరణ్కి సరైన శిక్ష పడిందని మీలో ఎంతమంది అనుకుంటున్నారు? మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.